ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 డిసెంబర్ 10 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాల్ని చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారు డబ్బును అనేక విషయాలపై ఖర్చు చేసిన సరైన బడ్జెట్తో ముందుకు వెళ్తే సమస్యల్ని సులభంగా ఎదుర్కొంటారు. కుటుంబ బాధ్యతలు కొంత ఆందోళన కలిగించిన ప్రేమ మీ మనస్సును సంతోషంగా ఉంచుతుంది. విదేశీ సంబంధాలు లేదా వృత్తిపరమైన అవకాశాలు పొందడానికి ఇది మంచి సమయం. కుటుంబంలో చిన్నవారితో పార్క్ లేదా షాపింగ్ మాల్కి వెళ్ళి మంచి సమయాన్ని గడుపుతారు. రోజుకు చివర్లో మీరు మరియు మీ జీవిత భాగస్వామి ఒక అద్భుతమైన వార్తని అందుకుంటారు. ఆరోగ్యానికి వెండి పాత్రలోని నీరు త్రాగడం మంచిది. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ రాజరాజేశ్వరి అష్టకం పారాయణం చేస్తే రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.